श्री महा गणाधिपतये नमः श्री महा सरस्वतीये नमः श्री गुरुभ्यो नमः हरे ओम यकटा जगतां भक्ता सम्हर्ता महासामिन्ने प्रनामामि तमागत्य बहिरं तस्तमोपहाः कर्ता यवरु जयतम उत्तम वालु यवरु ఎక్కర్త జగ మహతాం మహసాం నిధి అందరినీ పోషించాలంటే దానికి తగినటువంటి అవసరమైన కూడా ఉండాలి అన్నీ ఉన్నవాడు ఎవరు ఎక్కర్త కర్త ఎవరు జగత మొత్తాన్ని పోషించేవాడెవరు దానికి తగినవన్నీ కూడా ఇచ్చేటువంటి వాడెవరు ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి మనం ఇంట్లోకి కావాలంటే రెండు నెలలకు మూడు నెలలకు సరుకులు తెచ్చుకుంటే పుచ్చుకోవడం పురుగులు పట్టడం జరుగుతుంది మళ్ళీ సంవత్సరంగా జీవితం మొత్తం దక్షిణ ఇస్తున్నాడు అంటే ఎప్పటికప్పుడు అన్ని పుట్టిస్తున్నాడు ఎక్కర్తా దేవతాం భర్త సంహర్త మహసాం నిధి నిధిగా ఉండి మనకి ఏది కావాలంటే అది ఇస్తున్నా అన్ని ఇస్తున్నాడు మహసాం నధి సంహర్త మహసాం నది ప్రణమామిత అటువంటి వాడు ఏదైతే ఉంటాడో ఆయన దేవుడు అంటారు ఆయనకి మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ ఉన్నాను అడవి పక్షులకు ఎవడాహారం ఇచ్చను అడవి పక్షులకు ఎవడాహారం ఇచ్చాను ముందుగే ఆహారికెవ్వడు మేత పెట్టే వనచరాదులకు భోజనం ఎవడిప్పిన వచ్చే చెట్లకి వడు నీళ్లు తేది పోసే స్త్రీలకు బంబున శిశువు నెవరు బెనలు వచ్చే పనులకు ఎవరు ఎలా పలాలు జీవకోట్లను పోషింపనేవి కానీ వేరే ఒక్కటా తల్లి తల్లి వెతకు చూడ అడవిలో ఉన్న పక్షులకి ఆహారం ఎవరిచ్చారు మృగాలన్నిటికీ కూడా ఆహారం ఎవరబెట్టారు వనచరాదు వనంలో తిరిగేటువంటి లేళ్ళు మరి దుప్పులు చాలా ఉన్నాయి ఆవులు ఉన్నాయి ఎదురు కూడా ఉన్నాయి వాటి కాబట్టి మేము మేతలు పెట్టారు అడవి పక్షులకు ఎవరో ఆహారం ఇచ్చారు మృగజాతికి ఎవరు మేత పెట్టాయి వనచరాదులకు భోజనం అవ తెప్పించే వనం తిరిగేటువంటి జీవరాశులు మనకి బలు ఉన్నాయి ఆవులు ఉన్నాయి మేకలు ఉన్నాయి పాలిస్తున్నాయి ఆ పాలు తాగుతున్నారు అటువంటి అడవిలో కూడా ఉన్నాయి మనమే కాదు మేపుతుంది అక్కడ కూడా అవి కూడా మేత దొరుకుతుంది అది కూడా భగవంతుడే ఇస్తున్నాడు భోజాత మేత పెట్టే వన తిరాదులకు భోజనం అవించే వనంలో పుట్టినటువంటి జీవరాశులు చాలా ఉన్నాయి పాల దగ్గర నుంచి ఎవరు ఇచ్చారు దాత చూపించారు నీళ్ళలో ఎట్లా ఉండాలి మరి పసిపిల్ల పుట్టిన తర్వాత పక్కా ఇవన్నీ కావాలి కదా మరి అడవిలో కూడా మనుషులు ఉన్నారు అక్కడ పిల్లలు కన్నారు వాళ్ళు ఎవరు రక్షించారు మరి అడవి పక్షులకు ఎవటో ఆహారం ఇచ్చడం రోజాతికి ఎవరు మీద పెట్టే వన భోజనం ఎవరి పెంచే చెట్లకి ఎవరు నీళ్ళు చేరిపోసే మనం చెట్లు పెంచుతున్నాం పూల చెట్టు రోజు కాసి నీళ్ళు పోస్తున్నా లేకపోతే చచ్చిపోతున్నాయి అట్లాంటి చెట్లకి అడవులో ఎవరు పెంచారు ఎవరు నీళ్ళు పోసారు చెట్లకే పడు నీళ్ళు చేరిపోసే స్త్రీల గర్భంలోన శిశువు నెవర పెంచే గర్భంలోంచి బయట రాగానే మెత్తని పక్క కావాలి చివరకు గుడ్డ కావాలి తగలకూడదు మరి ఇవన్నీ కూడా తల్లి పాలు ఇవ్వాలి లేకపోతే కనీసం వేరే పాలు ఇవ్వాలి డాక్టర్ చెప్పిన పాలు ఇవ్వాలి ఇవన్నీ భూమి మీద పడ్డ తర్వాత కదా తల్లి గర్భం శిశువు నెవరపించే పనులకు పాలు ఆవు మరి సర్పాలు గుడ్లు పెట్టి పిల్లలు పొరుగుతాయి ఆ పొరిగిన తర్వాత నోటికి దగ్గరలో తిరిగిన పిల్లల్ని తినిస్తుంది తప్పించుకుపోయినవే బాగుపడతాయి బతుకుతాయి కానీ పాములు ఏ పిల్లలకి పాలు ఇవ్వలే సంఖ్య సంఘ పరగలు జీవకోట్లను పోషింపనివి కానీ సర్పం ఎప్పుడు కూడా వాయు అంటారు గాలితో బతుకుతుందట మరి ఇట్లా జనం ఈ రకంగా అన్యాయంగా దుర్మార్గంగా నూలుగొట్టి ఆస్తులు ఆక్రమించి దొంగతనాలు చేసి ఎవరి దగ్గర బంగారం కాబట్టి పగలు చూసి రాత్రిపూట మెల్లల్లో కొట్టేసి ఇన్ని చేసి బతుకుతున్నారు ఇట్లా చేసినా కూడా దొరకటల్లా కానీ ఈ పద్యంలో అర్థమేనండి అడవి పక్షులకు ఎవడ ఆహారం ఇచ్చను మృగజాతికి ఎవడు మేత పెట్టే వన జరా వన తలాకులకు భోజన చెట్లకి ఎవడు నీళ్లు చేసిపోసే స్త్రీల గర్భంబున శిశువు నెవడు పెంచే పనుల పనులంటే పాములు పన్నులకెల సంగ పరగ పాలు వీటన్నిటికీ ఆధారపూత జీవకోట్లను పోషింపనేవి కానీ వేరే ఒక జాత లే చూడాలి ఈ భూమి మీద పుట్టినటువంటి జీవరాశులు ఆకాశంలో ఇరవై ఒక్క లక్షలు భూమి పైన ఇరవై ఒక్క లక్షలు భూమి లోపల ఇరవై ఒక్క లక్షలు నీటి లోపల ఇరవై ఒక్క లక్షలు ఈ మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులని ఎవరైనా పోషిస్తున్నారా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవులు మాత్రం మరి ఏదో రకంగా దుర్మార్గంగా సంపాదిస్తేనే జరుగుతుంది లేకపోతే జరగటం లేదు ఎందుకు చేస్తున్నావు ఈ పనులన్నీ అంటే నా కోసం నా పుట్ట కోసం నా పిల్లల కోసం చేస్తున్నాను అయితే అది చేసేదానికి అర్థం ఉండాలి ధర్మం ఉండాలి ధర్మం ప్రకారం చేయాలి అధర్మమైన పరిస్థితుల్లో నువ్వు చేయటం వల్ల నీవు సమస్యలన్నీ కూడా వచ్చి అప్పులపాలై దొంగతనాలు చేసి చేయరాని పనులన్నీ చేసి అయితే ఇట్లాంటి పనులన్నీ చేయటం వల్ల ఎవరు నష్టపడుతున్నారు మనమే నష్టపడుతున్నాం కానీ భగవంతుడనేవాడు అందరినీ సంరక్షణ చేస్తాడు అయితే నువ్వే గొప్పవాడే నీ వల్లే నువ్వే బతు నువ్వే అందరినీ పోషిస్తున్నావు అని అనుకొని దురాగతంగా సంపాదిస్తే ధర్మం ఏం చెబుతుందంటే భర్త చేసిన దొంగతనంలో పాపం మాత్రం భార్య పంచుకోదు భార్యకు రా భాగం రాదు భర్త చేసిన పుణ్యంలో మాత్రం ఇవ్వకుండానే శ్వాస సగభాగం వచ్చేస్తుంది అయితే పిల్లలకు కూడా నువ్వు చేసే పాపం రాదు కాబట్టి నీవు ధర్మంగా బ్రతికితే నీకు ఏ ఇబ్బంది ఉండదు ధర్మంగా బ్రతకాలంటే దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు ఆ దేవుణ్ణి ఎప్పుడు పూజించడం స్మరించడం ఆ దేవుడు నీకు ఎక్కడ ఇస్తాడని తెలుసుకోవాలంటే పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు పీఠాధిపతులు సన్యాసులు వాళ్ళు పెద్దవాళ్ళు జ్ఞానం గల వాళ్ళు వాళ్ళే ఎవరు సుమ్ము రాసేవచ్చ ఎక్కడో కూర్చుంటున్నారు ఏ ఆశ్రమాల్లోనూ కూర్చుంటున్నారు మనమంతా అంతా పోతే అన్నం పెడుతున్నారు మనం పెళ్ళం పిల్లలకే అన్నం పెట్టడం కష్టం పెళ్ళం పిల్లలకి అన్నం పెడితే ఆ రోజుకు వండిన వంట ఇంకొక మనిషి వస్తే నీవు అన్నం పెట్టలేవు మరి ఆ పీఠాధిపతులు సన్యాసులు వీరెంతా ఎట్లా పెడుతున్నారు ఆ భగవంతుడు వాళ్ళకి ఇస్తున్నాడు భగవంతుడికి వాళ్ళకి పెద్ద తేడా లేదు అటువంటి సత్కం మరో మంచి పనులు చేస్తే నీవు ఇట్లాంటి జ్యోతిష్యంతో అవసరం లేదు జ్యోతిష్యం చెప్పించుకున్నప్పుడు నువ్వు ఏమి తప్పు చేశావని తెలుసుకొని అటువంటి తప్పు చేయకుండా నువ్వు ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడిస్తే నీకు ఎప్పుడూ ఎటువంటి సమస్య ఇబ్బంది కష్టము రాదు వచ్చే జన్మ ఇంతకంటే మంచి జన్మ వస్తుంది స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఐదవ రాశి సింహరాశి ఫలితాలు చెప్పుకున్నాం ఈ సింహరాశికి అష్టమంలో చెరపడ్డాడు ప్రాణకంటకుడు దెబ్బలు దొరచ్చు యాక్సిడెంట్లు కావచ్చు ఏదైనా సమస్య రావచ్చు అనుకోని సమస్యల వల్ల ఇబ్బంది పడవచ్చు ఆపరేషన్లు కావచ్చు చేసే వృత్తి చేయకుండా కనీసం ఈ అష్టమంలో ఉన్న శని రెండు సంవత్సరాలు ఉంటారు రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటారు ఈ శనివల్ల చాలా సమస్యలు రావటానికి బాగా ఇబ్బందులు కనబడుతున్నాయి ఈ రాశి వాళ్ళు శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వండి తర్వాత వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం కావటానికి బాగుంది చదువుకుండే పిల్లలకు చదువు బాగా వస్తుంది మంచి మార్కులు వస్తాయి మంచి సీట్ వస్తుంది పైసీట్లకు వెళతారు ఉద్యోగం చదువుకుంటే చేసేవాళ్ళు కూడా ప్రమోషన్కి వెళ్తారు చదువు పూర్తయిన వాళ్ళకి వెంటనే ఉద్యోగం వస్తుంది మరి ఈ రాశి వాళ్ళకు కొంత ఇబ్బంది ఏమిటంటే మరి కుదురు సినీ బాగలేదు ఈ కుదురు సినీ వల్ల చాలా ఇబ్బందులు కుదువుకి ఏడు వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం అవ్వాలి వివాహం చేసుకోవాలి అంటే మాత్రం పూర్తిగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ మీ హస్త సామగ్రుల ద్వారా కానీ మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం అక్కడ జాతకం చూపించుకుంటే కానీ మీకు ఇబ్బంది లేకుండా మంచిగా జరుగుతుంది ఇది మాత్రం అశ్రద్ధ చేయొద్దు ఎప్పుడు కూడా మనిషికి ప్రతి పని ఎందు మనిషి శలింగ ఎందు కట్టుకున్న గుడ్డ ఎందు జన్మనిచ్చిన తల్లిదండ్రుల ఎందు నీకు మధ్యలో వచ్చినటువంటి భార్య ఎందు నీవు కన్నటువంటి ఎందు ఎప్పుడైతే బాధ్యతగా ఉంటావో నీకు వెయ్యి రకాల రక్షణ జరుగుతుంది ఏమవుతుందంటే బలమైనటువంటి పాము మునిస కూడా ఎదుగుదరుగుతుంది అటువంటి పాము చీమల చేత చిక్కి పథావతి సుమతి అన్నారు చలికాలంలో జలజీవం వస్తాయి ఆ ఎర్యములు బలవంతమైన సర్పము చలి చీమల దిక్కి చా చాలి సుమతనుంది అంత బలంగల సర్పం కూడా చేత కుట్టబడి చచ్చిపోయింది వాటి ఏం ఇలా పోయింది నీకు ఉన్నటువంటి శని కూతుల వల్ల నీకు వచ్చేటటువంటి ఇబ్బందులతో నువ్వు బయట పడాలి అనే కనుక ఉద్దేశం నీకు ఉంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్తతో సాముద్రిక ద్వారా నీ జాతకంతో చూపించుకొని దానికి తగిన పరిహారాలు చేసుకుంటే నీకేమి ఇబ్బంది లేదు ఒక్క బలమైన సర్పం సర్పానికి భయపడనే వాళ్ళు ఎవరూ లేరు ఆఖరికి ఆవు కానీ కనీసం ఏనుగోధిస్తుందిట ఆ పావు కలిచిందంటే ఆ విషానికి ఎటువంటి జీవరాశైనా మరణానికి వస్తుంట ఆ విషం అంతా నీచమైంది అయితే ఆ విషయంలో కూడా ఒక గొప్పతనం చెప్పారు ఏశ వ్యాధికి ఎంత మందు లేదు మందు ఇప్పుడు ఏశవాతి వ్యాధికి చీమల విషం పాముల విషంతో ఏశ వ్యాధి తగ్గించారు ఏశువ వ్యాధి దాదాపు నిర్మూలన అయిపోతుంది కానీ మానవుడు మాత్రం ఎందుకు పనికి రావట్లే చచ్చిపోయిన తర్వాత గంట లోపల శవాన్ని అవసరం బాగా వేయాల్సిందే లేకపోతే ఇంకో బతకలేరు కానీ అటువంటి మనిషి కూడా ఎంతో కీర్తి సంపాదించగలుగుతాడు అట్లా మీరు కీర్తిగా బాగా ఉండాలి అంటే ఉన్న లోపం ఒక్కటే అష్టమ శని మరియు ద్వాదశ కురుడు మిమ్మల్ని పూర్తిగా ఇబ్బంది పెట్టబోతున్నాడు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని దాని దానికి తగిన పరిహారం చేసుకుంటే మీకు నూటికి నూటి పాలు ఇబ్బంది లేకుండా బాగుంటారు స్వస్తి